నమస్కారం అండి, నా పేరు సుబ్బారావు, నేను విజయవాడ నివాసినండి. చాలా గొప్ప సమస్యలో ఉన్నానండి. నా టైంలో నాకు ఎట్లా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే, నా తమ్ముడు ఒక ఆయన పలానా JKR గారు గుడివాడలో ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళరా, ఆయన్ని కలిస్తే మీకు ఒక మంచి పూజ చెప్తానండి, మీ సమస్య చాలా త్వరగా క్లియర్ అయిపోతుందని చెప్పారు ఆయన. నాకు శంకు పూజ చేయండి మీరు. ఆ పూజ చేసిన తర్వాత నాకు నేను అనుకోని విధంగా ఎట్లాగంటే చాలా క్లియర్ గా మబ్బులు విడిపోయినట్టు అంత సులువుగా నాకు ఆ పరిష్కారం దొరికిందండి ఆ సమస్యకి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఉగాది నుండి 9 రోజుల పాటు మీరు ఈ మాటని మనసులో గనక పదే పదే తలుచుకుంటూ ఉన్నట్లయితే మీకు తప్పకుండా శ్రీరామ ప్రభు యొక్క అనుగ్రహం కలిగి మీ కోరికలు ఎంతటిదైనప్పటికీ కూడా తీరి తీరుతాయి. మీరు చేయవలసింది ఏమిటంటే, ఉగాది రోజు నుంచి కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ తారక మంత్రాన్ని మనసులో జపించుకుంటే చాలు. అది ఒకసారి రెండు సార్లని కాదు, మీ అవకాశం ఉన్నంత మేర ఈ మంత్రాన్ని మనసులో జపిస్తూనే ఉండాలి. ఈ 9 రోజుల పాటు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తున్నారో మీకు ఎంతటి తీరని కోరికలు ఉన్నప్పటికీ కూడా ఆ కోరికలు సంకల్పం చేసుకుని శ్రీరామచంద్ర ప్రభు యొక్క పట్టాభిషేకం ఉన్న ఫోటోని మీ ఇంట్లో పెట్టుకున్నాం కదా, ఆ ఫోటో ముందు కూర్చుని సంకల్పం చేసుకోండి. చక్కగా వడపప్పు పానకాన్ని మీరు కొంచెం పెట్టి స్వామివారికి నివేదన చేసిన తర్వాత పిల్లలకి వితరణ చేయండి. ఇలా క్రమం తప్పకుండా 9 రోజుల పాటు గనక మీరు చేసినట్లయితే తప్పకుండా మీకు మీరు అనుకున్న కోరికలు ఎంతటి తీరని కోరికలైనప్పటికీ కూడా తీరి తీరతాయి. శ్రీరామచంద్ర పట్టాభిషేకం ఫోటో మీరు ఉగాది రోజు నుంచి 9 రోజుల పాటు ఆ ఫోటో ముందు కూర్చుని ఈ ప్రసాదం ఆ స్వామివారికి నివేదన చేసి ఈ యొక్క మంత్రాన్ని మనసులో జపించటం వల్ల అంతటి అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి ఎవరికైతే మీకు తీరని కోరికలు ఉన్నాయో, ఇంట్లో భార్యాభర్తల మధ్యన గొడవలు జరుగుతున్నాయో, అలాగే కుటుంబ సౌఖ్యం లేదో, కుటుంబంలో మనశ్శాంతి లేదో, అక్కర్లేని కలహాలు వస్తున్నాయో వారందరూ కూడా ఈ మంత్రాన్ని నమ్మకంతో ఆచరించండి. మీకు సర్వ సౌఖ్యాలు కూడా తప్పకుండా కలుగుతాయి. మీ కోరిన కోరికలు కూడా తప్పకుండా తీరి తీరతాయి. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం మీకే అర్థమవుతుంది. అలాగే శ్రీరామ పట్టాభిషేకం రోజున ఆ స్వామివారి కళ్యాణం దగ్గరికి వెళ్ళి కళ్యాణాన్ని చూసి చక్కగా అక్షంతలు తెచ్చుకుని మీ కుటుంబం సభ్యులందరూ కొంత శిరస్సు పైన వేసుకోండి. ఈ 9 రోజులు చేసిన వారు ఈ క్రియ తప్పకుండా చేయాలి. చేయటం వల్ల మీకు మరింత మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో కోరిన కోరికలు తీరటంతో కాకుండా సర్వసౌఖ్యాలు కూడా పొంది తీరుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.